హాయ్ ఫ్రెండ్స్, ఈ పాము యొక్క చురుకుదనం మీరు చూడండి. చాలా పెద్ద నాగుపాము అండి, చూస్తూనే ఉండండి.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
పాములన్నీ విషపూరితమైనవి కావండి. నాలుగే నాలుగు పాములు మన ఏరియాలో తిరుగుతున్నాయండి. బాగా హైలీ వెనమస్, విషపూరితమైనవి. మొదటి స్థానంలో తెలుగులో కట్లపాము అంటారు, ఇంగ్లీష్లో కామన్ క్రేట్ అంటారు. ఇది నాగుపాము కన్నా 16 రెట్లు విషం ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు మనం తీసుకొచ్చి మీకు చూపిస్తున్నది ఇది నాగుపాము అండి. సెకండ్ స్థానంలో ఉంది. ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు దీనిని. దీని తర్వాత మూడో స్థానంలో తెలుగులో ఉల్లిపాము అండ్ రక్తపింజరి, ఇంగ్లీష్లో రసల్స్ వైపర్ అంటారు. అది మూడో స్థానంలో ఉందండి విషపూరితమైన పాములలో. నాలుగవది తెలుగులో ఇసుక పింజరి, ఇంగ్లీష్లో సాస్కేల్డ్ వైపర్ అంటారు. అది నాలుగవ స్థానం అండి. చాలా తక్కువగా కనబడుతుంది మనకి. చూడండి ఈ నాగుపాము ఎంత చురుకైనదో, చాలా పెద్దదండి ఈ నాగుపాము. ఎంత చక్కగా పగడు విప్పి మన వైపు చూస్తుందో. మీరు అలా చూస్తూనే ఉండండి. నా వీడియో పూర్తి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజా. చూడండి అలా నిల్చుని చూస్తుందండి. రిలీజ్ చేయడానికి తీసుకొచ్చాను, అది చూస్తూనే ఉన్నదండి. చూడండి చూడండి ఎలా వాడుతుందో. వెనక్కి ఎందుకు వంగుంటుందంటే ఏమైనా దొరికితే మాత్రం కాటు వేసేద్దాము అనే ప్లాన్తో ఉన్నదండి. యాక్చువల్లీ అలా స్టాండింగ్లో ఉన్నదంటే ఎదుటి మనిషికి ఛాలెంజ్ విసరడం అంటారండి దాన్ని. అంటే మనకి ఛాలెంజ్ చేస్తుంది, ఏ నేను విషపూరితమైన పాముని, నా దగ్గరికి ఎవరు రాకండి అని మనకి వార్నింగ్ ఇస్తున్నట్లు చూడండి. అదే మామూలుగా వితౌట్ హ్యాండ్ గ్లౌజ్ అనుకోండి, మనకి తప్పకుండా కాటు పడుతుంది.
మీరు చూస్తూనే ఉండండి. ఒక చైన్ సిగ్నల్ ఇస్తే ఇంకొక చేయితో ఏం చేసినా పాములు ఏమి అనవండి. చాలా చిన్న మెథడ్ అండి అట్లది. ఇవి కరిచాయనుకోండి, కరిచిన ప్రాంతాన్ని చాలా జాగ్రత్తగా నెమ్మదిగా, టైటు కాకుండా లూజు కాకుండా మీడియం సైజుగా ఒక టవల్తో దేనితో కట్టి ఆ పార్ట్ని కదలకుండా మనము హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలండి ఆ మనిషిని. చూడండి మనకి ఎలాగ లొంగిపోతుందో. ఇదే తెలియని వాళ్ళనుకో ఏదో చేసి కాటుకి గురైపోతున్నారండి. ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశము ప్రతి సంవత్సరం 50% మంది పాము కాటు మరణాలకు కారణమవుతున్నదండి. దయచేసి పాముల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. మంచి ఫారెస్ట్ ఏరియాలో విడిచిపెట్టానండి, మీరు చూడగలరు. ఓకే గాయ్స్, మీరు చూస్తూనే ఉండండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి ప్లీజ్ అండి. చూడండి ఎలా కొడుతుందో మనతోటి. చూడండి,
ఓకే, జై హింద్, జై భారత్. ఓకే గైస్, రిలీజ్ చేసాము. ఒక జీవన్ రక్షించమండి.
ఇంకా వెళ్ళనంటుందండి.
అందరూ రక్షించడానికి ట్రై చేయండి. దయచేసి ఎవరు కొట్టొద్దు ప్లీజ్ అండి. వన్యప్రాణుల సంరక్షణ సంస్థ అండి. వెళ్ళు, గో, వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో, వెళ్ళిపో.
చూడండి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు నా వైపే చూసుకుని ఉండిపోయిందండి. ఇప్పుడు వెళ్తుంది, బయలుదేరింది తల్లి ఈ ఫారెస్ట్ ఏరియాలో.
ఓకేనా? హాయ్ గైస్, ఇది ఇండియన్ వాటర్ స్నేక్ అండి. తెలుగులో నీటి కూడా అంటారు. దీన్ని ఇక్కడ రిలీజ్ చేయడానికి తీసుకొచ్చానండి. మంచి ఫారెస్ట్ ఏరియా, మీరు చూడగలరు.
ఈ ఫారెస్ట్ ఏరియాలో ఎన్నో జీవరాశులు జీవనం సాగిస్తున్నాయండి. దయచేసి ఇటువంటి మూగజీవుల్ని ఎవరు దయచేసి కొట్టకండి, చంపకండి, ప్లీజ్ అండి. వన్యప్రాణులు రక్షించండి. చూడండి, ఇది తెలుగులో నీటి కోడ అంటారు, అంటే మా ఏరియాలో నీటి కోడ అంటారు, ఇంగ్లీష్లో వాటర్ స్నేక్ అంటారు. ఇది కూడా చూడండి ఎంత బాగా రిలీజ్ అయిపోతుందో. ఇది రెండో స్నేక్, నెంబర్ 2 స్నేక్. ఇది నాన్ వెనమస్ అండి, విషము లేని పాము. దయచేసి వన్యప్రాణులను రక్షించండి ప్లీజ్ అండి. మీకు ఎవరికి కనిపించినా మీకు అందుబాటులో ఉన్న స్నేక్ రెస్క్యూవర్లకి కాల్ చేయండి, లేదా నాకు కాల్ చేసినా సరే ఏ ఏరియాలో స్నేక్ వచ్చిందో నాకు చెప్పినట్లయితే ఆ ఏరియాకి స్నేక్ రెస్క్యూవర్ని పంపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కంగారు పడవలసిన పని లేదు. ఓకే అండి, జై హింద్, జై భారత్.